ప్రెస్ వాళ్ళకు వదిలిపెట్టిన యాభై కుర్చీలో ఎవరు కూర్చోవద్దు. బాబు, డోర్ వేయద్దు, డోర్ వేయకండి దయచేసి.
ఆ, మీరే వాళ్ళకి స్థానం ఇవ్వాలి అని పోయినరట. ఇంత ప్రెస్ మిత్రులు కోరుతున్నారు, మనం సైలెంట్గా ఉన్నాం. స్టార్ట్ చేద్దామా? ఈరోజు వరంగల్ వెస్ట్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, ఇన్ఛార్జెస్తో ప్రతి నెల జరిగే సమావేశం ఈ నూతన సంవత్సరంలో కూడా జరుగుతుంది. ఈ సమావేశంలో పార్టీ పటిష్టత గురించి, పార్టీ కార్యక్రమాల గురించి ఈ నెల పదో తారీఖున గౌరవ పెద్దలు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రివర్యులు కేటీ రామారావు గారి అధ్యక్షతన తెలంగాణ భవన్లో పార్లమెంట్ ఎన్నికల్లో వివరించిన వివరించవలసిన వ్యూహం పార్లమెంట్ సెగ్మెంట్ వారీగా ఈ నెల పదో తారీఖున వరంగల్ వెస్ట్ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతోనే ఆ సమావేశం నిర్వహించుకుంటారు. కాబట్టి డివిజన్కు ముగ్గురిని ఆ సమావేశానికి తీసుకువెళ్ళాలి. కాబట్టి ఈరోజు ఈ సమీక్షా సమావేశం నిర్వహించుకుంటున్నాం. ప్రజాస్వామ్యంలో గెలుపు ఓటములు సహజం, కానీ తెలంగాణ సాధన కోసము త్యాగాల పునాది పైన స్థాపించినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. తెలంగాణ సాధించే క్రమంలో ఒక కఠోర దీక్షతోని గులాబీ శ్రేణులందరూ కూడా ఒకే ఒక లక్ష్యంతోని అహర్నిశలు అనేక కష్టాలకు ఓర్చి తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అనే నినాదంతోని ఆనాటి ఉద్యమ నేత కేసీఆర్ వెంట గులాబీ సైన్యమంతా కూడా వారిచ్చినటువంటి ఉద్యమ కార్యక్రమాలను పెద్ద ఎత్తున విజయవంతం చేసిన దాంట్లో పోరుగల్ లాంటి ఓరుగల్లు, ప్రత్యేకించి హనుమకొండ వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి గులాబీ సైన్యం వారి త్యాగాలను ఎన్నడూ కూడా తెలంగాణ ప్రజలు మరవరు.
అందులో భాగంగా రెండు వేల తొమ్మిది నుంచి మొన్న జరిగినటువంటి ఎన్నికల వరకు కూడా ఈ నియోజకవర్గంలో గులాబీ జెండా రెపరెపలాడేదానికి మా గులాబీ శ్రేణులందరూ కూడా కష్టపడ్డారు. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఫలితాలు మేము ఉంచిన దానికి రాకున్నా కూడా ఒక తెలంగాణ తెచ్చిన పార్టీగా తెలంగాణ ప్రజల పక్షాన పోరాడేదానికి గతంలో ఇప్పుడు రాబోయే రోజులలో గులాబీ పార్టీ శ్రేణులలో నేను కూడా ఒకనిగా ముందు వరుసలో ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా విచిత్రంగా ఉంది. ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలను ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం సరిగా అమలు చేయకుండా గత ప్రభుత్వం పైన అనేక నిందలు, అనేక ఆరోపణలు ఇస్తూ ప్రజలను మభ్యపెట్టాలని చూస్తున్నారు. అయినప్పటికీ కూడా మేము ఓపికతోని వారు ఇచ్చినటువంటి హామీలను ప్రజలకు నెరవేర్చాలని చెప్పి ఒక ప్రజాస్వామ్యబద్ధంగా మేము వారికి ఎప్పటికప్పుడు గుర్తు చేస్తున్నాం. మేము ప్రజాస్వామ్యబద్ధంగా మేము వ్యవహరిస్తుంటే వారు నిందా ఆరోపణలు చేస్తూ ప్రజలను మభ్యపెట్టాలని చూస్తున్నటువంటి చర్య ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదేమైనప్పటికీ కూడా ఖచ్చితంగా మా గులాబీ సైన్యం, మా పార్టీ అధినేత కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఇచ్చినటువంటి ఏ కార్యక్రమానికైనా కూడా ఖచ్చితంగా సిద్ధంగా ఉన్నారు, అహర్నిశలు కృషి చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ గారికి స్థాపించిన రెండు వేల ఒకటి నుంచి స్థాపించిన నాటి నుండి నేటి వరకు జరిగినటువంటి అనేక ఎన్నికలలో కానీ జరిగినటువంటి అనేక పరిణామాలలో కూడా గెలుపు ఓటర్లు సహజం. గెలిచినా ప్రజల పక్షాన ఉన్నాం, ప్రజా సంక్షేమం కోసం పాటుపడ్డాం. గతంలో కూడా ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం వైఎస్ఆర్ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు మా పార్టీని చీల్చాలన్నా కూడా కొంతమంది పోయినప్పటికీ కూడా పార్టీ నిలదొక్కుని గులాబీ సైన్యం అంతా కూడా కేసీఆర్ వెంట ఉండి కఠోర దీక్షతోని గాంధీ మార్గంలో తెలంగాణ సాధించడమే కాకుండా సాధించినటువంటి తెలంగాణను అంబేద్కర్ గారి ఆలోచన విధానంతో దేశంలో ఎక్కడ లేని విధంగా సమాజంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల కోసం అనేక సంక్షేమ పథకాలు తెచ్చి ఈరోజు తెలంగాణనే ఆదర్శంగా నిలిచే నిలిచే విధంగా ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అనేక కార్యక్రమాలు చెప్పి చేపట్టినటువంటి విషయాన్ని ఇంకా తెలంగాణ ప్రజలు మర్చిపోలేని పరిస్థితులు ఉన్నారు. సరే, మొన్న ఓటమి జరగవచ్చు, కేవలం ఒకటి పాయింట్ ఎనిమిది శాతంతోని ఓట్ల తేడాతోని, అంటే సుమారు మూడు నాలుగు లక్షలతోని ఓటమి చెందినాం. అయినా కూడా మేము అధైర్యపడము. మరింత రెట్టింపు ఉత్సాహంతో పార్టీ కార్యక్రమాలను, పార్టీ పథకాలను, పార్టీ గతంలో చేసినటువంటి సంక్షేమ పథకాలు వివరిస్తూ రాబోయే రోజులలో ఏ ఎన్నికలు వచ్చినా కూడా మా పార్టీలందరూ కూడా సుశిక్షితులైనటువంటి కార్యకర్తలుగా, సైనికులుగా గులాబీ సైన్యం పనిచేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందులో భాగంగా ఒక గులాబీ సైనికునిగా ప్రజల పక్షాన గతంలో కూడా కార్పొరేటర్గా ప్రజల పక్షాన పోరాడినా, నగర అధ్యక్షునిగా ప్రజల పక్షాన పోరాడినా, శాసనసభ్యునిగా మూడు సార్లు ప్రజలు ఇచ్చినటువంటి అవకాశాన్ని, వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం రాజీనామాలు చేసి ప్రజల పక్షాన ఉన్నా. మూడు సార్లు రెండు సార్లు అధికారంలో ఉండి ప్రజలకు కావలసిన మౌలిక సదుపాయాలతో పాటు ఈ నియోజకవర్గాన్ని అన్ని హంగులతోని, అన్ని రంగాలతోని పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి కొన్ని పూర్తయినాయి, కొన్ని ఇంకా పూర్తి కావాల్సిన ఉన్నాయి. మరి ఈ సందర్భంగా ఏదో ప్రజాప్రతినిధి మారిందనో లేదో ప్రభుత్వం మారిందనో ప్రజల పైన మాత్రం కక్ష సాధింపు చర్య చేపట్టొద్దని చెప్పి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధి కాంగ్రెస్ నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నా. ప్రజలకు ఇంకా మెరుగైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయండి, ప్రజల మెప్పు పొందండి, కానీ కక్ష సాధింపు చర్యలు వద్దని కూడా ఈ సందర్భంగా పాత్రిక మిత్రుల ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు ఒక గులాబీ సైనికునిగా, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షునిగా ఖచ్చితంగా ప్రజా సంక్షేమం కోసం, ప్రజల అవసరాలు తీర్చేదానికి ఖచ్చితంగా ప్రజల పక్షాన నుండి పోరాడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి ఈ నెల పదో తారీఖున గౌరవ B R S party working president K T Rama Rao గారి సమక్షంలో తెలంగాణ భవన్లో వరంగల్ వెస్ట్ నియోజకవర్గం నుంచి తొంభై మందిని డివిజన్కు ముగ్గురిని అక్కడ తీసుకెళ్ళి పార్లమెంట్ ఎన్నికల్లో పార్టీ చేపట్టవలసినటువంటి వ్యూహాల గురించి, ఆ కార్యక్రమాల గురించి వారిని తర్ఫీదు చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదేమైనప్పటికీ కూడా ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా గులాబీ శ్రేణులందరూ కూడా పటిష్టంగా ఉన్నారు. మరింత రెట్టింపు ఉత్సాహంతో ఇటు కా పార్టీ కార్యక్రమాలుతో పాటు మరి ప్రభుత్వం చేపడుతున్నటువంటి సంక్షేమ పదాలు అర్హులైన వారికి అందే విధంగా ప్రజల పక్షాన పోరాడతారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, పార్టీని పటిష్టపరచడానికి పార్టీ నిర్ణయం మేరకు అన్ని వర్గాలను కలుపుకపోవాలని ఆ రోజు పార్టీ ఆదేశం మేరకు చేయడం జరిగింది. ఉద్యమకారులకు కూడా సముచిత స్థానం ఇచ్చినాం. ఉదాహరణకు ఇక్కడ కూర్చున్నటువంటి ఉద్యమంలో పనిచేసినటువంటి యాదవరెడ్డి గారు అయితేంది, వెనుక కూర్చున్నటువంటి నర్సింగ్ గారు అయితేంది, అటు కూర్చున్నటువంటి మధు గారు అయితేంది, అక్కడ మా కీర్తిశేషులు మిడిదొడ్డి శ్రీధర్ గారి సతీమణి అయితేనేమి, మా సారంగపాణి గారు అయితేనేమి, ఈ తీరుగా అనేక మంది ఉద్యమకారులను పార్టీలో వచ్చిన వారిని అందరినీ కూడా సముచిత స్థానం ఇచ్చి చేసినాము. వారు వెళ్ళిపోయేదానికి వారి విజ్ఞతగా ఇడిచిపెడుతున్నాం. ఎవరో ఉన్నారని పొంగిపోయేది లేదు. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మిత్రుడు అడిగిన దానికి సమాధానం చెప్తున్నా. పదవి ఉంటే పొంగిపోయేది లేదు, పదవి పోతే కుంగిపోయేది లేదు. ఇది కేసీఆర్ గారు కేసీఆర్ గారు మాకు ఉద్యమ పాఠాలు నేర్పించిన విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మాది ఉద్యమ పార్టీ, ఎవరో ఉన్నారని చెప్పి మా లక్ష్య సాధన కోసం ఉరికేది లేదు, ఎవరో లేరని చెప్పి వెనకడుగు వేసేది లేదు. ఏదేమైనప్పుడు కూడా నేను ఒక గులాబీ సైనికునిగా, గులాబీ శ్రేణునిగా మీకు తెలుసు. నేను గతంలో ప్రజల మధ్యలోనే ఉన్నాను, పదవి వచ్చినా ప్రజల మధ్యలో ఉన్నాను, శాసనసభ్యునిగా ప్రజల మధ్యలో ఉన్నాను, ప్రతిపక్ష నాయకునిగా ప్రజల మధ్యలో ఉన్నాను. అధికారంలో ఉన్నప్పుడు కూడా పార్లమెంట్ సెక్రటరీగా ఉన్నా కూడా నేను ప్రజల మధ్యలో ఉన్నాను, చీఫ్ విప్ అయినప్పుడు కూడా నేను ప్రజల మధ్యలో ఉన్నాను. ఏ అధికార నివాసమో, అధికార హంగులతోనో, ఎస్కాట్లతోనో, పోలీస్ వ్యవస్థతోనో మధ్యలో లేను. ఆనాడు ప్రజల మధ్యలో ఉన్నాను, ఈనాడు ప్రజల మధ్యలో ఉన్నాను. రేపు రాబోయే రోజులలో కూడా మా గులాబీ శ్రేణులను కంటికి రెప్పలా కాపాడుకుంటూ ప్రజల పక్షాన పోరాడుతా. ప్రత్యేకించి సంఘటిత అసంఘటిత వర్గాల సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలు గతంలో చేపట్టినా, ఇప్పుడు చేపడతా, రాబోయే రోజుల్లో కూడా చేపడతా అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. గతంలో కూడా మా పార్టీ శ్రేణులను ఏదో నాయకునిగా కార్యకర్త కాదు, మా గులాబీ శ్రేణులందరినీ కూడా ఒక కుటుంబంలాగా చూసుకున్నాం. ఇప్పుడు కూడా అదే పరిస్థితి. ఏ పరిస్థితిలో కూడా మా గులాబీ శ్రేణులకు గులాబీ ముళ్ళు గుచ్చినా కూడా ఖచ్చితంగా పంటితో తీస్తే తప్ప వాళ్ళను వాళ్ళ మానాన వదలను. ఖచ్చితంగా కంటికి రెప్పలు కాపాడుతా, నన్ను వాళ్ళు కాపాడతారు, నేను వాళ్ళని కాపాడుతా, మేమందరం కలిసి పార్టీని కాపాడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ తెలుసు.